Hello friends, Gunde Ninda Gudi Gantalu serial ద్వారా పరిచయమైన మీనా అదే Amulya gowda గురించి అందరికీ సుపరిచితమే. అలాగే Satyabama serial ద్వారా తెలుగు ప్రేక్షకులకి మరింత దగ్గరైన క్రిష్ అలియాస్ niranjan గురించి కూడా అందరికీ సుపరిచితమే. వీళ్ళిద్దరూ కన్నడ యాక్టర్స్. వీళ్ళిద్దరూ కలిసి కన్నడలో అయితే ఒక సీరియల్లో నటించడం జరిగింది. అప్పుడు వీళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం కుదిరిందనే చెప్పవచ్చు. అయితే వీళ్ళిద్దరూ పేరుకి కన్నడ యాక్టర్స్ అయినా తెలుగులో అయితే మంచి గుర్తింపు తెచ్చుకున్నారనే చెప్పవచ్చు. అయితే ఈ Amulya gowda అయితే కన్నడ బిగ్ బాస్కి కూడా వెళ్ళడం జరిగింది. అందులో అయితే చాలా నెగిటివిటీని మూటకట్టుకుని బయటకు వచ్చిందనే చెప్పవచ్చు. ఈ అమ్మడు డ్రెస్సింగ్ పై అయితే చాలా మంది మండిపడ్డారు. Amulya gowda సీరియల్లో కనిపించినంత పద్ధతిగా అయితే బయట మాత్రం ఉండదు, చాలా ఫ్యాషన్గా ఉంటుంది. బయట ఈ అమ్మడిని చూస్తే మాత్రం ఏంటి ఇది మన మీనానేనా, ఇలా చూస్తే మీనాని ఇంకా బాలు అయితే షాక్ అయిపోవాల్సిందే అంటూ కూడా చాలా మంది అయితే కామెంట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళిద్దరి మధ్య అయితే ఎప్పటి నుంచో రూమర్స్ అయితే ఉన్నాయి, ఇద్దరు ప్రేమించుకుంటున్నారు కానీ ఇంకా ఫ్రెండ్స్ అనే చెప్తున్నారు అనేసి. అయితే ఇటీవల మీనా అయితే క్రిష్ బర్త్డే అయితే ఘనంగా జరిపింది. అలాగే తనకి ఒక బర్త్డే సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇవ్వడం అయితే జరిగిందంట. ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ చూసి niranjan అయితే ఇంకా గాల్లో తేలిపోయాడనే చెప్పవచ్చు. అయితే ఎట్టకేలకు Amulya gowda అయితే niranjan పై ఉన్న తన ప్రేమను అయితే వ్యక్తపరిచిందంట. అది చూసిన niranjan అయితే ఇంకా యాహూ అంటూ అరిచేశాడు. ఆ బర్త్డే పార్టీలో కొన్ని వైరల్ అయిన పిక్స్ అయితే మీకోసం చూసేసేయండి. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి నిజంగానే లవ్లో ఉన్నాము అని అని చెప్పినప్పటి నుంచి అయితే ఇంకా వీళ్ళ ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారని చెప్పవచ్చు. మేము చాలా రోజుల నుంచి మీ ఇద్దరు కలిసి పెళ్లి చేసుకోవాలని చాలా అనుకున్నాము, ఫైనల్గా మాకైతే ఇప్పుడు చాలా గుడ్ న్యూస్ చెప్పారు అంటూ వీళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సరదాగా కొందరైతే ఏంటి మీనా బాలుకి అన్యాయం చేసావా అంటూ మీనాని, అలాగే ఏంటి క్రిష్ సత్యకి అన్యాయం చేసావని క్రిష్ని అయితే కామెడీగా కమెంట్ చేశారు.